ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల ఇరవై మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం అపొస్తలుల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాననెను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అతడు అననీయ అనునొక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందునట్లు తల మీద చేతులుంచుట చూచియున్నాడని చెప్పెను. వ్యాఖ్యానాంశం సహోదరుడైన సౌలు. వ్యాఖ్యానాంశం సహోదరుడైన సౌలు. అననీయ ఒక నమ్మకమైన శిష్యుడు. సౌలు జరిగించిన తీవ్రమైన శ్రమలను అననీయ వ్యక్తిగతంగా అనుభవించినట్లు కనిపించటం లేదు. కానీ ఖచ్చితంగా అతని గూర్చి అనేకుల వలన వింటిని అని అననీయ పలికినట్లు అపొస్తలుల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో చదువుతాం. ఇప్పుడు అతనిని సందర్శించటానికి ప్రభువు అననీయను పంపుతున్నాడు. నిజానికి అననీయ వస్తున్నాడని ప్రభువు సౌలుకు ముందుగానే తెలియజేశాడు. ప్రభువు వలన నిశ్చయతను పొందిన తర్వాత అననీయ పౌలును దర్శించటానికి వెళ్ళాడు. తనకు అప్పగించిన ఆ పనిని అతడు ఎంత చక్కగా అంగీకరించాడో గమనిస్తే మనకు చాలా ఆనందం కలుగుతుంది. సౌలు దేవుని వలన పొందిన దర్శనంలో అననీయ వచ్చి తాను తిరిగి చూపు పొందునట్లు అతనిపై చేయి వేయటం మాత్రమే చూచాడు. అయితే అననీయ వచ్చి సౌలుపై రెండు చేతులు ఉంచి ప్రభు అయిన యేసును గురించి, పరిశుద్ధాత్మను గురించి మాట్లాడాడు అని అపొస్తలుల కార్యము గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో చదువుతాం. చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత పౌలు ఈ అనుభవాన్ని గురించి మళ్ళీ చెప్పాల్సి వచ్చినప్పుడు అననీయ వచ్చి భవిష్యత్తులో తాను జరిగించవలసిన పరిచర్యను గురించి వివరించాడని, బాప్తిసం తీసుకోమని చెప్పాడని పౌలు జ్ఞాపకం చేసుకున్నట్లుగా అపొస్తలుల కార్యము గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండు నుండి పదహారు వచనాల్లో చదువుతాం. ఇంతేగాక అననీయ సౌలును సౌలా సహోదరుడా అని సంబోధించినట్లు అతడు మాట్లాడిన మొదటి మాటగా అపొస్తలుల కార్యము గ్రంథంలో తొమ్మిదో అధ్యాయం పదిహేడు వచనంలో రాయబడింది. ఈ మాట ఎంతగా మనసుకు హత్తుకొని ఉంటుంది. ఇదివరకు సౌలు అననీయకు ఈ మనుష్యుడు మాత్రమే. ఇప్పుడు సౌలు నిజంగా ప్రభువుకు చెందినవాడు గనక అతడు సహోదరుడైన సౌలయ్యాడు.
ఇది సౌలు హృదయంలో ఎంతో ఆత్మీయతను నింపింది గనక అతడు ఎన్నటికీ దానిని మర్చిపోలేదు. కొన్ని దశాబ్దాల తర్వాత పౌలు అననీయ గురించి గుర్తు చేసుకున్న మొదటి విషయం ఇదే. ఏమంటే, అననీయాను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి సౌలా సహోదరా అని పలికినట్లు జ్ఞాపకం చేసుకున్నాడు. అపోస్తల కార్యగ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వచనం చదవండి. విశ్వాసులను హింసించడం ద్వారా సౌలు తనను హింసిస్తున్నాడని ప్రభు అయిన యేసు సెలవిచ్చాడు. అపోస్తల కార్యగ్రంథం తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం చదవండి. ప్రభు పలికిన ఈ మాటలు ఒక విత్తనము వలె క్రీస్తు శరీరమును సత్యమును గూర్చిన నియమమును ప్రత్యక్షపరచున్నవి. అంతేగాక అప్పుడు అననీయ సౌలు మీద చేతులుంచి సౌలా సహోదరా అని సంబోధించుట వలన క్రీస్తు శరీరమును గురించిన నియమము సత్యమని సౌలుకు అనుభవపూర్వకంగా నిరూపించాడు. అలాగైతే నీ జీవితంలో ఆ స్పర్శను, అట్టి సంబోధనను వినవలసిన వారు ఎవరైనా ఉన్నారా? బహుశా ప్రభు నిన్ను అలాంటి వాని వద్దకు పంపుతున్నాడేమో. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.